Hi students, this is Phani, welcome back to my channel. తెలంగాణలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా EAPCET చాలామంది స్టూడెంట్స్, ఇంకా చెప్పాలంటే ఎక్కువ మంది స్టూడెంట్స్, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది స్టూడెంట్స్ రాసేటువంటి ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏదైనా ఉందంటే అది EAPCET. ఇంతకుముందు ఎంసెట్ అని పేరుతో పిలిచేవాళ్ళు, అందులో ఎం అంటే మెడికల్ లేదు కాబట్టి ఈసారి ఓన్లీ ఫార్మసీ ఉంది కాబట్టి గత 2 సంవత్సరాలుగా EAPCET అనే పేరుతోటైతే పిలుస్తున్నారు. ఈ EAPCETలో 10,000 రూపాయలు కనుక RANK వచ్చినట్లయితే మీకు దాదాపుగా టాప్ 5 లేదా మ్యాక్సిమం టాప్ 10 కాలేజీల్లో సిఎస్సి బ్రాంచ్ అయితే వచ్చేస్తుంది, అది ఏపీ అయినా తెలంగాణ అయినా. అయితే ఈ 10,000 లోపు RANK రావాలంటే మనకి ఎన్ని మార్క్స్ రావాలి, ఇది ఒక్కసారి కనుక మనం తెలుసుకోగలిగితే. బట్ ఈ వీడియో చేయడంలో ముఖ్యమైన ఉద్దేశం లాస్ట్ ఇయర్ 2024, 25 వాటిల్లో ఎలా వచ్చినాయో తెలుసుకుంటే జాగ్రత్త పడతారని తప్ప అంత మార్కులకే ఈ సంవత్సరం వస్తుందని గ్యారంటీ అయితే ఉండదు. బట్ ఎప్పుడు కూడా ఆన్ యావరేజ్ అలాగే ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉండటం కోసం ఇంకా స్టైల్ ఏమన్నా మార్చుకుంటారేమో అనే ఉద్దేశంతో అయితే మీకు వీడియో అయితే చేయటం అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం గమనించాలి, తెలంగాణలో ఇంటర్మీడియట్ మార్క్స్కి వెయిటేజీ లేదు, దాదాపుగా కోవిడ్ తర్వాత మొత్తం తీసేశారు. బట్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంటర్మీడియట్ మార్క్స్కి 25% వెయిటేజ్ అయితే ఉంది. కోవిడ్ తర్వాత ఉంది, అంతకుముందు ఉంది, ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఈ సంవత్సరం 2025లో కూడా ఇంటర్మీడియట్ మార్క్స్ బేస్ చేసుకుని వాళ్ళకి ర్యాంకింగ్ అయితే ఇచ్చారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంటర్మీడియట్ మార్క్స్కి వెయిటేజ్ ఉంది కాబట్టి ఆ మార్క్స్ ఎక్కువ వచ్చినా కూడా దానికి తగ్గటువంటి బెనిఫిట్ ఉంటుంది. ఒకవేళ ఎంసెట్లో మార్క్స్ తగ్గినా, అలానే ఎంసెట్లో మార్క్స్ తగ్గించుకోవడం ప్రిపరేషన్ తక్కువ అని కాదు, ఇంటర్మీడియట్ కూడా నెగ్లెక్ట్ చేయకుండా చదువుకోగలిగితే డెఫినెట్గా బాగుంటుంది. ఎంసెట్లో అంటే EAPCETలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సంవత్సరం సిలబస్ ఎక్కువే, జేఈ మెయిన్ కన్నా ఎక్కువే, అడ్వాన్స్తో ఈక్వల్ సిలబస్. ఎందుకంటే జేఈ మెయిన్లో కొంత సిలబస్ అయితే తగ్గించారు, బట్ ఎంసెట్లో మాత్రం ఇంకా తగ్గించలేదు. బట్ నెక్స్ట్ ఇయర్ ఆంధ్రప్రదేశ్లో అయితే టెక్స్ట్ బుక్స్ మారినాయి కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఇయరే మారినాయి, సెకండ్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ మారుతాయి కాబట్టి అప్పుడు 2027లో కొంత చేంజెస్ అయితే వస్తాయి. సో కమింగ్ టు పాయింట్, ఇప్పుడు మనకు 10,000 లోపు RANK రావాలంటే లాస్ట్ ఇయర్ అసలు ఏం జరిగింది అంటే ఈ సంవత్సరం 2025లో ఏం జరిగింది అనేది ఒకసారి చెక్ చేద్దాం. సో ఇది తెలంగాణ EAPCETకి సంబంధించిన ఎన్ని మార్క్స్కి ఎంత RANK వచ్చిందండి, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం ఇంత చూడాలని కూడా మీకు కూడా ఇబ్బంది, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. బ్రీఫ్గా అయితే చెప్తాను నేను. ఒక స్టూడెంట్కి ఎంత RANK రావాలి, ఇందాక నేను చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా వెయిటేజ్ ఉంది కాబట్టి దగ్గర దగ్గరగా ఇంటర్మీడియట్ మార్క్స్ని బేస్ చేసుకునే స్కోర్ అయితే ఉంటుంది RANK అనేది. ఇక్కడ మీకు బ్రీఫ్గా చెప్పాలి అంటే లాస్ట్ ఇయర్ జరిగినటువంటి విషయంలో 138 మార్క్స్ కన్నా ఎక్కువ వస్తాయి. ఎంసెట్ ఎగ్జామ్ మీకు తెలుసు 160 మార్క్స్ జరుగుతుంది. మ్యాథ్స్ 80 బిట్స్ ఉంటాయి, ఫిజిక్స్ 60, ఫిజిక్స్ 40, కెమిస్ట్రీ 40, ఓవరాల్గా 160 బిట్స్ అయితే ఉంటాయి. అందులో 160 మార్క్స్ గాను 138 మార్క్స్ కన్నా ఎక్కువ వచ్చిన స్టూడెంట్కి బిలో 10 RANK అయితే వచ్చేసింది. ఈ సంవత్సరం బిలో 10 RANK అయితే వచ్చేసింది. నేను చెప్పేవన్నీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చెప్పా కదా, ఈ డేటా అంతా లాస్ట్ ఇయర్ లైవ్లో నేను స్టూడెంట్స్ తోటి మాట్లాడి ర్యాంకులు చూసుకొని వాళ్ళ స్కోర్ తీసుకున్నదే కాబట్టి ఇది అఫీషియల్ డేటానే. ఇందులో ఎటువంటి మోసాలు, నాకు నోటుకు వచ్చిన పదాలు అయితే ఏమీ రాయలేదు. సో ఎంసెట్లో EAPCETలో 138 కనుక ప్లస్ కనుక వస్తే మీకు 10th rank ఈసారైనా బిలో 10 వచ్చేస్తుంది, అందులో చూసుకోవాల్సిన పని లేదు. 1-2 మార్కులు అటు ఇటు ఉండొచ్చేమో. అలాగే 120 ప్లస్ కనుక 120 మార్క్స్ కనుక దాటితే డెఫినెట్గా మీకు 100 బిలో RANK అయితే వచ్చేస్తుంది. అదే ఏపీలో అయితే ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఇంకా బెటర్ ఛాన్స్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. 99 ప్లస్ అంటే దగ్గర దగ్గరగా 100 మార్క్స్ వస్తే మీకు 500 RANK అయితే వచ్చింది. ఈసారి కూడా 500 వస్తుందంటే బట్ గ్యారంటీగా 1000 బిలో అయితే ఉంటుంది. అది ఏపీలో అయినా తెలంగాణలో అయినా మీకు 100 ప్లస్ మార్క్స్ కనుక వచ్చినట్లయితే డెఫినెట్గా బిలో 1000 RANK అనేది దాదాపుగా ఉండటానికైతే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ 90 ప్లస్ మార్క్స్ కనుక వచ్చినట్లయితే బిలో 1000 RANK అయితే ఉంది. అలాగే 2000కి దగ్గర దగ్గర కంటే 82 మార్క్స్ అలా వచ్చినట్లయితే 2000 వచ్చేస్తుంది, బిలో 2000. 72.5 అంటే మీరు గమనిస్తే ఇది 50% మార్క్స్. 160కి ఎగ్జామ్ జరిగితే 50% 80 మార్క్స్ వచ్చినా మీకు బిలో 2200 అలా ఉంది. అంటే ఇంత తక్కువగా అంటే అంతమంది స్టూడెంట్స్ పేపర్ టఫ్గా ఫీల్ అయ్యారనేది ఒక రకంగా మన స్కోర్ చూస్తే అర్థమవుతుంది. ఇంకొక రకం కూడా ఏం చెప్పొచ్చు అంటే చాలా తక్కువ మంది సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు, విగరస్గా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ చాలా తక్కువ మంది ఉన్నారనే విషయం గుర్తించండి. అప్పుడు చూద్దాంలే, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ దగ్గరలోకి వచ్చిన తర్వాత సీరియస్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువ తప్ప మొదటి నుంచి ఒక టార్గెట్ పెట్టుకో కనుక చేసినట్లయితే ఎంసెట్లో 10,000 కాదు 2-3 వేల లోపు RANK తెచ్చుకోవడం అనేది పెద్ద విషయమేం కాదు. అంటే 50% స్కోర్ వస్తే 160కి 80 ప్లస్ మార్క్స్ కనుక మీకు వచ్చినట్లయితే 2000 కాకపోతే 5000 లోపల వచ్చేస్తుంది. టాప్ 5 కాలేజెస్లోనే మీకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనేది వచ్చేస్తుంది. అది తెలంగాణ అయినా ఏపీనైనా అన్డౌటెడ్లీ. కాబట్టి స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, బిలో 5000 RANK రావాలంటే మీకు కనీసం 50% మార్క్స్ అన్న రావాలి. అంటే లాస్ట్ ఇయర్ 2025 అయితే 73 మార్క్స్కి బిలో 5000 ర్యాంకే వచ్చేసింది. అలాగే బిలో 10,000 RANK అంటే 64 మార్క్స్కి వచ్చింది. 64 మార్క్స్ అనేది కరెక్ట్ కాదు. అది కరెక్ట్ అంటే నేను రాసిన డేటా కరెక్టే. 64 మార్క్స్ కంటే నాకు 65 వచ్చేస్తే గ్యారంటీగా బిలో 10,000 వస్తుంది అనుకోకండి. ఎప్పుడూ కూడా ఒక 10 మార్కులు ఎక్కువే అనుకోవాలి. నా సలహా అయితే 50% మార్క్స్ కోసం ట్రై చేయండి. అంటే 80 మార్క్స్ కోసం 160కి 80 మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అందులో మ్యాథమెటిక్స్ 40-45 తెచ్చుకోవచ్చు, కెమిస్ట్రీ ఒక 20-25 మార్క్స్ తెచ్చుకోవచ్చు, ఫిజిక్స్ ఒక 15 మార్క్స్ తెచ్చుకోగలిగిన నెగిటివ్ మార్కింగ్ కూడా ఇందులో ఏమి ఉండదు కాబట్టి డెఫినెట్గా మీరు బిలో 10,000 రూపాయల RANK అయితే తెచ్చుకోవచ్చు. సో అలాగే 20,000 బిలో అయితే 57 మార్క్స్కి, అలాగే 25,000 బిలో అయితే 55 మార్క్స్కి వచ్చేసింది. సో ఓవరాల్గా మీరు స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, మీ టార్గెట్ ఎప్పుడూ కూడా 100 మార్క్స్ నుంచి 80 మార్క్స్ బిలో ఉంటే మీకు ఒక మంచి కాలేజీలో మంచి బ్రాంచ్ అయితే వచ్చేస్తుంది, మీ లైఫ్ అయితే సెటిల్ అయిపోతుంది. So wish you all good luck. మొదటి నుంచి ఇప్పటి నుంచి ఆబ్జెక్టివ్ ప్రిపేర్ అవ్వండి. ఇంటర్మీడియట్ సిలబస్ మీదే ఉంటుంది కానీ ఆబ్జెక్టివ్ మనం కనుక చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా మంచి కాలేజీలో మీకు సీట్ రావడానికి అయితే అవకాశం ఉంది. లాస్ట్ నెల రోజులు ప్రిపేర్ అయిపోతే అది వేరే కదా.
సో ఒకసారి ఆలోచించండి, 50% మార్క్స్కే మంచి RANK అయితే వస్తున్నప్పుడు వదులుకోకండి. వీలైనంత ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటే మంచి కాలేజీలో ఛాన్స్ అయితే ఉంటుంది. అలానే EAMCET మీద కాన్సన్ట్రేట్ చేయడం అని కాదు, JEE main కూడా రాయండి. డెఫినెట్గా రాస్తే ఆ అనుభవం అనేది దీనికైతే ఉపయోగపడుతుంది. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.